Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఈ వీడియోలో Vijayawada లో మనందరికీ చాలా స్పెషల్గా అనిపించేటువంటి ఒక ప్లేస్కి అయితే నేను వచ్చేసాను. అదేనండి జలకన్య Exgibishion, Kashmiri jalakanya expo 25 ఇక్కడ Vijayawada లో అయితే పెట్టారు. ఇక్కడికైతే నేను వచ్చాను. టికెట్ కాస్ట్ అయితే 120 రూపీస్ ఉంది. ఒక్కొక్కరికి 120 రూపీస్ టికెట్ అయితే ఉంది. మేము 2 టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర చూద్దాం. ఇలా మొత్తం అంతా కూడా లైటింగ్స్తో మొత్తం కూడా డెకరేట్ చేశారు. చాలా అంటే చాలా మంది ఇక్కడికి వచ్చారు. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ టికెట్ అయితే తీసుకుంటారు. చూడండి, ఇలా మనకి వెళ్తుండే కొద్దీ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. చాలామంది ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇలా మనం వెళ్ళే కొద్దీ లోపల మొత్తం కూడా ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ చాలా పిక్స్ అయితే దిగడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మీరు ఇక్కడ చూడొచ్చు. మేమైతే సండే రోజు వచ్చేసాము. సండే రోజు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. చాలామంది ఫ్యామిలీస్తో అలానే ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు ఇక్కడికి. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. కానీ ఇక్కడ 120 రూపీస్కి చాలా వర్త్ అనిపిస్తుంది నాకైతే టికెట్ కాస్ట్ కూడా. ఎందుకంటే ఇక్కడ చూడదగిన ప్లేసెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ లోపలికి వచ్చినట్టయితే చూడండి, మీరు పక్కన చూస్తే లైన్ ఉంది. ఈ లైన్లో నుంచి లోపలికి వెళ్ళినట్టయితే నెక్స్ట్ అటు సైడ్ ఇంకొక లైన్ అయితే ఉంటుంది. మేమైతే ఇప్పుడు ఇటు స్టార్టింగ్ నుంచి వెళ్తున్నాం. మీకు సైడ్ మొత్తం చూపిస్తున్నాను చూడండి ఎంత లైన్ ఉందో. చాలా మంది జనం అయితే ఉన్నారు ఇక్కడ. సండే కావడంతో వీకెండ్స్లో చాలా మంది అయితే ఇక్కడికి వస్తున్నారు. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేయదగిన ప్లేసెస్, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇలా వెళ్ళే కొద్దీ ఇక్కడ బ్యూటిఫుల్గా అనిపిస్తుంది మొత్తం కూడా. ఇక్కడ చూడండి వాటర్ అయితే ఉంది. ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ. చాలా హ్యాపీగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. మీలో ఎంతమంది Vijayawada లో ఉన్నారు? Vijayawada లో ఉండి ఇక్కడ జలకన్య ఎగ్జిబిషన్కి ఎవరైతే వచ్చారో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు ఎవరైనా చెప్పాలి అనుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మనం లోపలికి వెళ్ళే కొద్దీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మీరు ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం చూడాల్సినవి చాలా అయితే బాగున్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి సైడ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఈ లైన్ దాకా వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఈ వాటర్లో జలకళ్యాణాలు చూపిస్తాం. చూడండి ఇక్కడ ఎంత క్రౌడ్ ఉన్నారో. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఫోన్లో మొత్తం కూడా వీడియోస్, ఫొటోస్ అయితే రికార్డ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, ముగ్గురైతే ఉన్నారు. మీకు రియల్గా అయితే చూస్తున్నాము. ఎంత బాగా అనిపించిందంటే ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ చూడండి, ముగ్గురు మీకు కనిపిస్తున్నారు కదా. మేమైతే మంచి టైం అయితే స్పెండ్ చేసాము ఇక్కడ. ఇంకా ఇక్కడ కాకుండా చూడదగిన ప్లేస్ కూడా చాలా బాగుంది లోపల. నేను షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. నేను ఆ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. ఎవరికైనా చెక్ చేయాలి అనిపిస్తే ఆ వీడియో కూడా చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు కదా. నేను ఈ ఎగ్జిబిషన్కి సంబంధించినవి 3 ఫుల్ వీడియోస్ అయితే పెడతాను. అలానే నేను ఇక్కడ ఏం కొన్నానో అది సపరేట్ వీడియో కూడా ఒకటి షేర్ చేస్తాను. స్మాల్ షాపింగ్ అయితే చేశాను, ఆ వీడియో నేను సపరేట్గా మీ అందరితో షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ ఫుల్ వీడియోస్ చూసిన తర్వాత నెక్స్ట్ మీ అందరికీ బర్డ్స్కి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి వీడియో కూడా మీ అందరికీ అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత నేను షాపింగ్లో ఏమేమి తీసుకున్నానో అది కూడా మీ అందరికీ అప్లోడ్ చేస్తాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి రావటం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? మీలో ఎవరికైనా బాగా నచ్చింది అన్నట్టయితే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత 3 ఆప్షన్స్ వస్తాయండి. 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలానే మీలో ఎవరైనా ఇక్కడ జలకన్యల ఎగ్జిబిషన్కి వచ్చారా? వస్తే మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోదు. Okay friends, bye bye, take care, thank you for watching.